మన భారత క్రికెట్ జట్టు ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళి క్రికెట్ ఆడినా కూడా చూడనీకి స్టేడియాలు నిండిపోతాయి అన్నమాట ఫ్యాన్స్ తోటి. అయితే మన టీమిండియాను మన భారతదేశం నుండి మరో దేశానికి క్రికెట్ ఆడనీకి పంపించాలంటే మన bcci ఎంత ఖర్చు చేస్తుందో తెలుసా? అంటే ఒక్క సిరీస్ కోసం మన భారత జట్టును ఇండియా నుండి ఆ దేశానికి తీసుకెళ్ళి అక్కడ స్టే చేసి అక్కడ ఆట ఆడిపించి మళ్ళీ ఇండియాకు సేఫ్గా తిరిగి తీసుకొని రావడానికి ఆటగాళ్ల పైన bcci కోట్లలో రూపాయలు ఖర్చు చేస్తుందన్నమాట. అయితే ఖర్చు ఎంత ఉంటుంది అనేది మనం ఒక ఎగ్జాంపుల్ కింద కనుక చూసుకుంటే, ప్రజెంట్ మన team india ఇండియాలోనే ఉన్నది. ఇక్కడ T twenty world cup ఆడబోతా ఉన్నది, దాని తర్వాత ఐపీఎల్ ఉన్నది, ఇవన్నీ కూడా మన ఇండియాలోనే. మన team india యొక్క నెక్స్ట్ విదేశీ tour England కి వెళ్ళి ఆడాల్సి ఉన్నది అనమాట. అక్కడ వైట్ బాల్ సిరీస్లు అంటే ఐదు టీ ట్వంటీ మ్యాచ్లు ఆడాలి, అదేవిధంగా మూడు వన్డే మ్యాచ్లు ఆడాలన్నమాట. అంటే ఒక ముప్పై రోజుల కోసం మన team india England వెళ్తుంది అనుకుందాం. కాబట్టి ఇప్పుడు England టూర్కు మన టీమిండియాకు ఎంత ఖర్చు అవుతుంది అనేది కనుక ఒక్కసారి కనుక మనం చూసుకుంటే, ఈ వైట్ బాల్ సిరీస్ కోసం మన bcci దగ్గర దగ్గరగా ఒక ముప్పై మందిని london కు తీసుకెళ్తుంది ఖచ్చితంగా. ఎందుకంటే పదిహేను నుండి పద్దెనిమిది ఇరవై మంది ఆటగాళ్లే ఉంటారు, వాళ్ళకు తోడు కోచింగ్ స్టాఫ్, అదేవిధంగా సహాయక సిబ్బంది, వీళ్ళందరూ కలిసి కూడా ఒక ముప్పై మందిని bcci మన ఇండియా నుండి london కు పంపిస్తుంది అనుకుందాం. అయితే మన ఇండియా నుండి london కు ఒక్క బిజినెస్ క్లాస్ టికెట్ ధర మూడున్నర లక్షల రూపాయలు ఉంటుందన్నమాట. అంటే మన bcci ఖచ్చితంగా ప్లేయర్లందరినీ కూడా బిజినెస్ క్లాసులోనే పంపిస్తున్నది ఈ మధ్య కాలంలో. ఎందుకంటే మన bcci రిచెస్ట్ క్రికెట్ బోర్డు అనేది మన అందరికీ తెలిసిందే. కాబట్టి ఒక్క టికెట్ పైన మూడున్నర లక్షలు ఖర్చు పెడితే ముప్పై మందికి టికెట్ల కాస్ట్ అంతా కలిపితే కోటి ఐదు లక్షలు అయిపోతుంది అన్నమాట. అంటే మన ఇండియా నుండి bcci భారత జట్టును london లో దించడానికి కోటి రూపాయలు ఖర్చు చేస్తూ ఉన్నది. ఇక అక్కడ దించిన తర్వాత ఖచ్చితంగా మన ఆటగాళ్ళందరినీ bcci ఫైవ్ స్టార్ హోటల్లోనే పెడుతూ ఉంటుందన్నమాట. అందులోనూ ఒక్కో ఆటగాడికి ఒక్కో సపరేట్ రూమ్ అనేది ఇస్తారు. ఆటగాళ్ళకే కాదు కోచింగ్ స్టాఫ్ కు, అదే విధంగా మిగిలిన సహాయక సిబ్బంది అందరికి కూడా ఎవరి రూమ్ వాళ్ళకే సపరేట్ ఇస్తుంది అన్నమాట. అయితే మన team india London కి వెళ్ళిన తర్వాత అక్కడ London లోనైనా కానివ్వండి, లేదంటే లీడ్స్ లోనైనా కానివ్వండి, లేదంటే బర్మింగ్హామ్ లోనైనా కానివ్వండి, England లో ఎక్కడైనా సరే ఒక మంచి ఫైవ్ స్టార్ హోటల్లో కనుక మనం రూమ్ తీసుకోవాలనుకుంటే ఒక్క రూమ్ ఒక్క రాత్రికి ఇరవై వేల నుండి ఇరవై ఐదు వేల రూపాయలు ఉంటుందన్నమాట. కాబట్టి ఆ రూమ్ మనకు నెల మొత్తం కావాలి, అంటే ముప్పై మందికి ముప్పై రూములు ముప్పై రోజులు కావాలన్నమాట. అయితే ఆ రూమ్లకు సంబంధించిన ఒక్క రోజు ఖర్చు ఇరవై వేల నుండి ఇరవై ఐదు వేలు ఉంటుంది. వీటన్నిటిని కనుక మనం క్యాలిక్యులేట్ చేస్తే ఆల్మోస్ట్ రెండు కోట్ల కంటే ఎక్కువ అయిపోతాయి అన్నమాట అమౌంట్. ఇక మన అందరికీ తెలిసిందే, మన ఆటగాళ్ళైనా సరే మన కోచింగ్ స్టాఫ్ అయినా సరే మన bcci పంపించిన ముప్పై మంది కూడా హోటల్లో లగ్జరీగా ఉంటారు. అదేవిధంగా కేవలం వాళ్ళు స్టే చేయడమే కాకుండా వాళ్ళకి ఫుడ్ అయినా చూసుకోండి, లేదంటే హోటల్లో మీటింగ్లు పెట్టుకోనికి రూమ్స్ అయినా కానివ్వండి, లేదు అనుకుంటే ఇంకా వేరే లగ్జరీ అరేంజ్మెంట్స్ అయినా కానివ్వండి, వీటన్ని కూడా మళ్ళీ సపరేట్ ఖర్చు అనేది ఉంటుంది కదా. ఈ ఖర్చు గురించి కనీసం ఎవరు ఆలోచించని కూడా ఆలోచించరు. రూములలో దిగిపోతే అయిపోయింది కావచ్చు అనుకుంటారు, కానీ అక్కడ మళ్ళీ దిగిన తర్వాత కూడా ఇంత ఖర్చు అనేది ఉంటుంది బీసీసీఐకి. మన జట్టు అక్కడ ఉన్నన్ని రోజులు కూడా రోజుకో రకమైన అవసరం అనేది ఉంటుంది మన జట్టుకు. అంటే న్యూట్రిషన్ బేస్డ్ మీల్స్ అనేటివి కావాలి మన ప్లేయర్లందరికీ సపరేట్గా, వాటితో పాటు ఫిట్నెస్ డ్రింక్స్ కావాలి, అదేవిధంగా జిమ్ రిక్వైర్మెంట్స్. అసలే ఈ మధ్య కాలంలో మన team india ఆటగాళ్ళు ఎక్కువ రూములలో కంటే జిమ్ములలోనే ఉంటున్నారు, ఇవి కావాలి.
అదేవిధంగా కాన్ఫరెన్స్ సెటప్స్ అనేటివి కావాలన్నమాట, అంటే అందరు కూకొని మాట్లాడుకోనికి. వీటన్నిటి ఖర్చు కూడా ముప్పై రోజులకు కలిపి నెల రోజులకు కనుక మనం చూసుకుంటే ఆల్మోస్ట్ ఒక ఐదు కోట్ల వరకు అవుతుంది అన్నమాట. అయితే మన bcci కేవలం విదేశీ పర్యటనలలో ఆటగాళ్లపైన ఖర్చు చేయడమే కాదు, ఆటగాళ్ళు ఖర్చు చేసుకోవడానికి కూడా కొంత అమౌంట్ అనేది ఇస్తుంది అన్నమాట. అంటే డైలీ అలవెన్స్లు. అంటే ఇప్పుడు మన bcci ఏ ముప్పై మందిని అయితే విదేశాలకు పంపించిందో ఆ ముప్పై మందికి కూడా ఒక్కో రోజుకు కనీసం ఇరవై వేల నుండి ఇరవై ఐదు వేల అలవెన్స్లు అయితే వస్తాయన్నమాట. వీటన్నిటిని కూడా మనం ముప్పై మందికి క్యాలిక్యులేట్ చేస్తే ఆల్మోస్ట్ మూడు కోట్ల రూపాయలు అయితే మళ్ళీ ఇక్కడనే. అంటే bcci కాంట్రాక్ట్లలో ఉన్న ప్లేయర్లకు ఆ డబ్బులు వేరే, అదేవిధంగా మ్యాచ్ ఫీజుల ద్వారా వచ్చే డబ్బులు వేరే, ఇప్పుడు ఈ రకంగా అలవెన్స్ల ద్వారా వచ్చే డబ్బులు కూడా సపరేటే. ఇక కేవలం ఇవే కాకుండా మన ఆటగాళ్ళు విదేశాలకు వెళ్ళాలంటే వాళ్ళకు వీసాలు కావాలి, అక్కడ మళ్ళీ సపరేట్ ట్రాన్స్పోర్ట్ కావాలి, మళ్ళీ మన team india ఆటగాళ్ళకు ఉన్న ఫాలోయింగ్ను బట్టి సపరేట్ సెక్యూరిటీ కావాలి. వీటన్నికి కూడా ఆల్మోస్ట్ కోటిన్నర నుండి రెండు కోట్లు ఖర్చు చేస్తుంది bcci ఒక టూర్కు. కేవలం ఇంతే కాదు, విదేశీ పర్యటనకు వెళ్ళేటప్పుడు ప్రతి ప్లేయర్కు ఇన్సూరెన్స్ కూడా చేపిస్తుంది bcci. ప్రస్తుతం ఉన్న రిపోర్ట్స్ ప్రకారం ఒక్కరికి ఇన్సూరెన్స్ అమౌంట్ ఎంత అవుతుంది అంటే పన్నెండు లక్షల యాభై వేలు అవుతుందన్నమాట. కాబట్టి మనం ముప్పై మందిని విదేశాలకు పంపిస్తే ఈ ముప్పై మందికి కూడా ఇన్సూరెన్స్ అనేది తీసుకోవాలి. ఆ ఇన్సూరెన్స్ అమౌంట్ ముప్పై మందికి కలిపి మొత్తం ఎంత అవుతుంది అంటే ఈజీగా నాలుగు కోట్ల రూపాయలు అయిపోతున్నాయి అన్నమాట. అంటే ఈ నాలుగు కోట్లలో ఏమేమి కవర్ అవుతాయి అంటే ప్లేయర్లకు విదేశాల్లో ఏమైనా గాయాలైనా సరే ఇందులోనే కవర్ అయిపోతాయి. అదేవిధంగా అనుకోని ప్రమాదాలు ఏమైనా అంటే గాల్లో ఏమైనా ప్రమాదాలు జరిగినా కూడా ఈ ఇన్సూరెన్స్ కాస్ట్లోనే కవర్ అయిపోతాయి అన్నమాట అవన్నీ. అయితే ఇప్పుడు మనం మాట్లాడుకున్న ఖర్చు మొత్తం కూడా బయటకు కనిపించేది, కాకపోతే కనిపించని ఖర్చులు కూడా వేరేటి ఉన్నాయి. అవే పర్మిషన్స్, అదేవిధంగా అప్రూవల్స్. అంటే మన team india సపోజ్ England కి వెళ్తుంది అంటే అక్కడ ఈసీబీ దగ్గర ఉండాలి కొన్ని రకాల పర్మిషన్స్ కావాలి, అదేవిధంగా ఈసీబీ మనకు కొన్ని అప్రూవ్స్ అనేవి ఇవ్వాలన్నమాట. వీటన్నిటికి కూడా మళ్ళీ సపరేట్ ఖర్చు అనేది అవుతా ఉంటుంది bcci కి ప్రతి సిరీస్లో. అంటే ఇప్పుడు మనం చెప్పుకున్న అన్నింటిని కూడా లెక్కేస్తే దగ్గర దగ్గరగా మన bcci మన భారత జట్టును ఒక విదేశీ పర్యటనకు పంపించడానికి ఈజీగా పది నుండి పదిహేను కోట్లు అనేది ఖర్చు చేస్తూ ఉన్నది. అయితే ఈ ఖర్చు కూడా సిరీస్ను బట్టి పెరుగుతూ ఉంటుంది అన్నమాట. అంటే మనం సపోజ్ ఆస్ట్రేలియాకు వెళ్ళినప్పుడు కొన్ని ఎక్కువ రోజులు ఉంటాం, అక్కడ నలభై ఐదు రోజుల సిరీస్లు జరుగుతూ ఉంటాయి. అంటే టెస్ట్ సిరీస్ ఆడినప్పుడు కొన్ని రోజులు ఏమో జస్ట్ పది రోజులకు పదిహేను రోజులకు వెళ్తూ ఉంటాం. ఇట్లా సిరీస్ టైమింగ్ని బట్టి అది ఎన్ని రోజులు జరుగుతుంది అనే దాన్ని బట్టి ఈ ఖర్చు అనేది పెరుగుతూ తగ్గుతూ ఉంటుందన్నమాట. ఇక ఇవే ఖర్చులు icc టోర్నమెంట్లు అయినా కానివ్వండి, లేదంటే ఆసియా కప్ టైంలోనైనా కానివ్వండి, ఇంకెక్కువ పెరిగిపోతూ ఉంటాయి. ఎందుకంటే అప్పుడు కేవలం మన ఆటగాళ్ళే కాదు, bcci పెద్దలు కూడా ట్రావెల్ చేస్తూ ఉంటారు జట్టుతోటి. కాబట్టి వాళ్ళ ఖర్చులు కూడా bcci భరించాల్సి వస్తుంది. కాబట్టి ఈజీగా మళ్ళీ మనకు ఖర్చులు అనేటివి పెరిగిపోతాయి అన్నమాట. అయితే మామూలుగా మన team india వేరే దేశం వెళ్ళి మ్యాచ్లు ఆడేటప్పుడు ఏ బ్యాటర్ ఎంత కొట్టిండు, మనం ఎన్ని స్కోర్లు కొట్టినాం, ఎన్ని రికార్డులు బ్రేక్ అయినా ఇవే చూస్తాం. కానీ వీటన్నిటి వెనుక కూడా bcci పెట్టే ఖర్చు అనేది ఎవరు పెద్ద పట్టించుకోరు అన్నమాట. అయితే మరి ఈ విషయంలో మీరేమనుకుంటా ఉన్నారు? మన bcci ఆటగాళ్ల పైన ఎక్కువ ఖర్చు చేస్తుంది అనుకుంటున్నారా, లేదు అనుకుంటే మన రేంజ్కు తగ్గట్టు కాకుండా తక్కువ ఖర్చు చేస్తుంది అనుకుంటున్నారా? మీ ఒపీనియన్ ఏంది అనేది కామెంట్ చేసినాక చెప్పండి.